అందరికీ నమస్తే అండి. టీడీపీ జనసేన పొత్తులో భాగంగా ఎక్కువ జనసేన పార్టీ ఎక్కువ సీట్లు ఆశిస్తున్న జిల్లాలు నాలుగు ఉన్నాయి. అందులో ఉభయ గోదావరి జిల్లాలు అంటే ఉమ్మడి తూర్పు గోదావరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి, ఆ రెండు జిల్లాల్లో మ్యాక్సిమం సీట్లు ఆశిస్తున్నారు. వాటితో పాటు విశాఖపట్నం జిల్లా, ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో కూడా ఐదో ఆరో సీట్లు ఆశిస్తున్నారు. వాటితో పాటు కృష్ణా జిల్లా, కృష్ణా జిల్లాలో కూడా నాలుగో ఐదో సీట్లు ఆశిస్తున్నారు. సో ఇలా ఉంటే ఈ విశాఖపట్నం జిల్లాలో జనసేన పార్టీకి దాదాపుగా నాలుగు లేదా ఐదు సీట్లు కన్ఫర్మ్ అయినట్టుగా మనకున్న పక్కా సమాచారం. నేను ఆల్రెడీ గతంలోనే ఇండైరెక్ట్గా కొన్ని క్లూస్ ఇచ్చాను, ఇండైరెక్ట్గా చెప్పాను. సో ఇప్పుడు ఒక ఖచ్చితమైన సమాచారం, ఖచ్చితంగా ఇంటర్నల్గా కొన్ని సోర్సుల ప్రకారం నేను చెప్పిన చాలా విషయాలు వాస్తవమయ్యాయి. సో ఇప్పుడు కూడా నేను మళ్ళీ చెప్తున్నా, చాలా అంశాలు వాస్తవమయ్యాయి. పొత్తులో భాగంగా సీట్లు పంపిణీ కూడా నేను ఆల్రెడీ చెప్పాను. TDP plus TDP Janasena plus బీజేపీకి ముప్పై ఆరు సీట్లు ఇవ్వబోతోంది అని చెప్పాను. ఆ ముప్పై ఆరుకి ఒకటో రెండో అటు ఇటుగా ఉంటాయి, రెండు పెరగొచ్చు, రెండు తగ్గొచ్చు, కానీ ముప్పై ఆరు అనేది మనకున్న సోర్సు. అలాగే ఎంపీ సీట్లు కూడా జనసేన ప్లస్ బీజేపీకి ఆరు లేదా ఏడు ఎంపీ సీట్లు ఇవ్వబోతున్నారనేది చెప్పాము. అదే జరుగుద్ది. కావాలంటే మీరు సీట్లు పంపిణీ అధికారికంగా వెయిట్ వచ్చే వరకు వెయిట్ చేయండి. ఈలోగా ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో జనసేన పార్టీ నాలుగు లేదా ఐదు సీట్ల నుంచి పోటీ చేసే అవకాశం అయితే ఉంది. అందులో ఒకటి భీమిలి ఖాయం. భీమిలి నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ పోటీ చేయడం ఖాయం. మరి భీమిలి నియోజకవర్గంలో అత్యధికంగా ఓట్ బ్యాంకు ఉన్న కాపులకు ఇస్తారా లేదంటే బీసీలకు ఇస్తారా? బీసీలకు ఇస్తే యాదవ్ కమ్యూనిటీకి చెందిన వంశీకృష్ణ యాదవ్ గారికి, కాపులకి ఇస్తే కాపు కాపు కమ్యూనిటీకి చెందిన పంచకర్ల సందీప్ గారికి, వీళ్ళిద్దరిలో ఎవరికో వాళ్ళకి ఇస్తారు. ఇక భీమిలి ఒకటి జనసేన ఖాయం, మరొకటి పెందుర్తి దాదాపుగా జనసేన పార్టీకి ఖాయంగానే కనిపిస్తుంది, పంచకర్ల రమేష్ గారికి ఆ సీటు. దాంతోపాటు అనకాపల్లి, యలమంచిలి ఈ రెండు సీట్లు కూడా వాళ్ళు ఆశిస్తున్నారు. అనకాపల్లి నుంచేమో కొణతాల రామకృష్ణ గారు పోటీ చేయాలనుకుంటున్నారు, యలమంచిలి సీటు కూడా చూస్తున్నారు. సో భీమిలి, పెందుర్తి అయితే దాదాపు ఖాయము. అనకాపల్లి, యలమంచిలిలో ఏదో ఒకటి రావచ్చు. అలాగే విశాఖపట్నంలో నాలుగు ఉన్నాయి కదా, Visakha north, south, east, west. ఆ నాలుగుట్లో మేబీ విశాఖ దక్షిణ నియోజకవర్గం జనసేన పార్టీ ఆశిస్తోంది. గాజువాక ఆశిస్తుంది, కానీ గాజువాక అయితే ఇచ్చే పరిస్థితి ఉండదు. గాజువాక నియోజకవర్గం నుంచి టీడీపీ నుంచి పల్లా శ్రీనివాసరావు గారు బలమైన నాయకుడిగా ఉన్నారు. ఆయన ఆయన మీద వైసీపీ వేధింపులు కావచ్చు, ఆయన బిల్డింగు ఏదో నోటీసులు ఇవ్వడం, కూల్ చేయడము, ఆ తర్వాత ఆయన జనసేన పార్టీలతో కూడా కోఆర్డినేట్ చేసుకోవడము, విశాఖపట్నంలో బలమైన నాయకుడిగా ఆయన ఉన్నారు పల్లా శ్రీనివాస్ గారు. కాబట్టి గాజువాక నుంచి ఆయనే పోటీ చేస్తారు. గాజువాక జనసేన పార్టీ అడుగుతున్నప్పటికీ అది పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు చర్చల్లో చర్చించుకొని గాజువాక విషయంలో ఒక నిర్ణయానికి వస్తారు. నాకు తెలిసైతే గాజువాక నుంచి టీడీపీ సింబల్ తరపున పల్లా శ్రీనివాస్ గారే పోటీ చేసే అవకాశం ఉంది. సో ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో భీమిలి, పెందుర్తి, యలమంచిలి, అనకాపల్లి, విశాఖ సౌత్ ఈ ఐదు నియోజకవర్గాలు జనసేనకి ఇచ్చే అవకాశం ఉంది. లేదు ఒకటి తగ్గితే విశాఖ సౌత్ తగ్గుద్ది. సో ఓవరాల్గా నాలుగు లేదా ఐదు నియోజకవర్గాల నుంచి జనసేన పార్టీ పోటీ చేసే అవకాశం ఉంది. దీని మీద ఈ సీట్లకు సంబంధించి అభ్యర్థుల ఎంపికకు సంబంధించి ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు, అభ్యర్థులతో సమీక్షిస్తున్నారు, ఎవరికెవరికి నాయకులతో మాట్లాడుతున్నారు. అయితే ఇక్కడ కొంత గందరగోళం ఉంది. సీట్లు ఎవరికి ఇస్తారు? కొత్తగా పార్టీలోకి వచ్చిన వాళ్ళకి ఇస్తే మరి పాత వాళ్ళ పరిస్థితి ఏంటి? వంశీకృష్ణ యాదవ్ గారు కొత్తగా పార్టీలోకి వచ్చారు, ఆయనకు భీమిలి సీట్ ఇస్తే భీమిలి నియోజకవర్గంలో ఎప్పటి నుంచో పనిచేస్తున్న పంచకర్ల సందీప్ పరిస్థితి ఏంటి? అదొక గందరగోళం ఉంది. పంచకర్ల రమేష్ గారు కొత్తగా పార్టీలోకి వచ్చారు, ఆయనకి సీట్ ఇస్తే పాత వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇలా కూడా కొంత టెన్షన్ ఉంది. యాక్చువల్లీ జనసేన పార్టీలో కూడా సీట్ల కోసం బాగా పోటాపోటీగా ఉన్నారు. అయితే జనసేన పార్టీ వాళ్ళు నేను ఇలా చెప్పడాన్ని కూడా యాక్సెప్ట్ చేయలేరు. ఏ మా పార్టీలోనే ఉందా, మీ పార్టీలో లేదా, ఆ పార్టీలో లేదా అని కామెంట్ చేస్తారు. నేను జరిగిన సిచ్యుయేషన్ మాత్రమే చెప్తున్నా. జనసేన పార్టీకి మంచి మంచి విషయాలు, సూచనలు, సలహాలు, లేదంటే కొన్ని నిర్మాణాత్మక విమర్శలు, లోపాలు చెప్పాలన్నా వాళ్ళకి అర్థం చేసుకునే మెచ్యూరిటీ లేక ఒక రకంగా సిల్లీగా, చీప్గా తయారయ్యారనమాట కొంతమంది. సో అందుకే నేను జనసేన పార్టీ విషయంలో వీడియోలు చేయడానికి ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నా. జరిగిన విషయాలు చెప్దామన్నా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నా. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో కొన్ని అయితే చెప్తున్నా. భీమిలి, విశాఖ నా భీమిలి అలాగే అంటే ఇప్పుడు సీట్లు ఇస్తున్న వాళ్ళు మీరు ఒకసారి ఆలోచించండి. అనకాపల్లి ఇస్తే కొణతాల రామకృష్ణ గారికి సీట్ ఇవ్వాలి, ఆయన కొత్తగా పార్టీలోకి వచ్చారు. పెందుర్తి పంచకర్ల రమేష్ గారికి సీట్ ఇవ్వాలి, ఆయన ఆరు నెలల కిందట ఏడు నెలల కిందట పార్టీలోకి వచ్చారు. వంశీకృష్ణ యాదవ్ గారికి భీమిలి ఇస్తే ఆయన కొత్తగా పార్టీలోకి వచ్చారు. కొత్తగా పార్టీలోకి వచ్చిన వాళ్ళకి సీట్ ఇస్తే పాత వాళ్ళ పరిస్థితి ఏంటి? అది ఒకసారి జనసేన పార్టీ ఆలోచించుకోవాలి. Thank you.